హాయ్ అండి, నమస్తే. కరోనా వస్తుందని మళ్ళీ భయపడుతున్నాం కదండి మనం, దానికోసం ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఒక తొండ పాము కథ. ఒక తొండ పాముతో, నేను చెప్పినట్టు చేస్తే నువ్వు కాటేసిన మనిషి చావడు, కానీ నేను కరిచిన మనిషి చస్తాడు అంది. అదెలా అని అడిగింది పాము. నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఒక పొలంలో పనిచేసుకునే రైతుని వెనక నుండి కాటేయమని చెప్పింది. పాము అలాగే కాటేసింది. వెంటనే ఆయన రెండు కాళ్ల మధ్య నుంచి ముందుకు తొండ పరిగెత్తిపోయింది. నన్ను కరిచింది తొండే కదా అని ధైర్యంతో గాయానికి ఆకుపసరు రాసి పనిలోకి దిగి మళ్ళీ రైతు పని చేసుకుంటూ ఉంటాడు. మళ్ళీ ఇంకో పొలంలోకి వెళ్ళి రైతును నేను కరుస్తాను, నువ్వు ఆయన కాళ్ల మధ్య నుంచి వెళ్ళు అని చెప్పింది తొండ. చెప్పినట్టుగానే కరిచింది. పాము ఆయన కాళ్ల మధ్య నుంచి సరసరా పాక్కుంటూ వెళ్ళిపోయింది. పామును చూసిన రైతు కంగారుతో తనను కాటువేసింది పామే అని అక్కడికక్కడ కుప్పకూలిపోయాడు భయంతో. భయం ఎంత భయంకరందో తెలియచేసే కథండి నేను చెప్పింది ఇప్పుడు. కాబట్టి కరోనా కొత్త వేరియంట్ విషయంలో పేపర్లు, టీవీలు, వాట్సాప్లు, ఫేస్బుక్లు, మిగతా సామాజిక మాధ్యమాల్లో వాటిలో వచ్చేవి రాసేవి అదే పనిగా మనసులో పెట్టుకొని బాధపడుతూ ఉంటే చిన్న చిన్న విషయాలకు కూడా మనం బాధపడాల్సి వస్తుంది. ధైర్యంగా ఉండండి, కానీ జాగ్రత్తతో మసులుకోండి. మీ ధైర్యమే మీకు కొండంత అండ.